56వ డివిజన్కు చెందిన బీజేపీ మాజీ కార్పొరేటర్ దుర్శెట్టి అనూప్ కుమార్ బీజేపీ పార్టీని వదిలి మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అనూప్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో సంజయ్ గెలుపు కోసం ఎంతగానో కష్టపడ్డానని, ఇలా మోసం చేస్తారని కలలో కూడా ఊహించలేదన్నారు. karimnagar అభివృద్ధి మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్తోనే సాధ్యమని భావించి వారి వెంట నడిచేందుకు బీఆర్ఎస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు దుర్శెట్టి అనూప్ కుమార్, మాజీ కార్పొరేటర్ వంగపల్లి రాజేందర్రావు, 56వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తాటిపల్లి శ్రీవాణి సుభాష్, నాయకులు చిట్టుమల్ల శ్రీనివాస్, గోలి రవి, పలువురు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దుర్శల అనూప్ కుమార్. నేను గత 48వ డివిజన్ కార్పొరేటర్ని, బీజేపీ తరఫున గెలిచిన. నేను గత 12 సంవత్సరాలుగా నేను బీజేపీ పార్టీలో ఉన్నా. నాకు పార్టీలో నగర ఉపాధ్యక్షునిగా అవకాశం ఇచ్చారు. తర్వాత కూడా సెంట్రల్ జోన్ అధ్యక్షుని పనిచేసిన, కార్పొరేటర్ గెలిచినాక కూడా ఏ రోజు నేను ఏ పనికి వెనకాడలేదు. ప్రతి పని తను ఏ పని చెప్పినా కానీ ఆ పని నేను పూర్తి చేసిన. పార్టీ నుంచి ఏ ప్రోటోకాల్ వచ్చినా కానీ ఆ పనికి వెంబడి వెంటుండి నేను పనిచేసిన. కానీ ఈ రోజు నాకు చాలా ఘోర అన్యాయం జరిగింది. ఒక సిట్టింగ్ కార్పొరేటర్ని, బీసీ బిడ్డని, విశ్వబ్రాహ్మణ బిడ్డని నాకు టికెట్ ఇవ్వకుండా వేరే కాంచెలు వచ్చిన వాళ్ళకి 2 రోజుల్లో పార్టీలో సర్వే ఉందని చెప్పి నన్ను బాగా ఇబ్బంది పెట్టి, నీకు అక్కడ ఇది ఉంది, ఇక్కడ అది ఉందని చెప్పేసి నన్ను చాలా రకంగా ఇబ్బంది పెట్టి ఈరోజు నాకు టికెట్ ఇవ్వకుండా నన్ను చాలా మోసం చేసిండు. దీనికి నేను ఏ రకంగా బాధపడుతున్నా నాకు మాట వస్తలేదు. కాకపోతే ఏంటంటే నమ్ముకున్నందుకు మాత్రం నాకు చాలా బుద్ధి చూపెట్టిండు. ఇకనైనా ఎవరైనా యువకులు ఉంటే జర అలా అర్థం చేసుకోండి. మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని ఒక ముందు అడిగారని నేను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.